హైదరాబాద్లో పలు చోట్ల వర్షం కురుస్తోంది. చందానగర్, మియాపూర్, కుకట్పల్లి, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, అమీర్పేటలోని ప్రాంతాల్లో మోస్తరు జల్లులు పడుతున్నాయి. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు పడతాయన్న అలర్ట్ ఇచ్చింది. ఇక వెదర్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కల్పన అందిస్తారు. కల్పన, చెప్పండి, ప్రస్తుతం సిటీలో ఎక్కడెక్కడ వర్షం పడుతుంది, అప్డేట్స్ ఏంటి?
యా శ్రవంతి, మీరు చెప్పినట్టుగానే ప్రస్తుతం అయితే బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడిందనే చెప్పుకోవచ్చు. నిన్న మనకు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా ఇటు మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం అయితే ప్రస్తుతం మనకు వాయువ్య దిశలో కదులుతుందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా నైరుతి బంగాళాఖాతంలో ఇది రానున్న 2 రోజుల్లో కూడా తీవ్ర అల్పపీడనం, దాంతోపాటు వాయుగుండం 27, 28 తారీఖులో మనకు తుఫాన్గా కూడా మారే అవకాశం ఉండడంతో కూడా ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడన ప్రాంతం కారణంగానైతే మనకు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఉదయం నుంచి హైదరాబాద్లోనైతే మనకు మేఘాకృతమైన వాతావరణం కంటిన్యూ అయింది. దాంతోపాటు అక్కడక్కడ చిరుజల్లులతో కూడిన ఒక వర్షం కూడా స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పలు ప్రాంతాల్లో కూడా మనకు ఇప్పటికే ఒక మోస్తారు వర్షం కూడా నమోదైంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు జూబ్లీ హిల్స్ కావచ్చు, బంజారా హిల్స్ కావచ్చు, దాంతోపాటు షేక్పేట, అమీర్పేట, పంజాగుట్ట, సికింద్రాబాద్, బేగంపేట ఇట్లా పరిసర ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో కురిశాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కూడా హైదరాబాద్ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కురిసిన వర్షాల కారణంగా కూడా 1 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు చార్మినారు, బండ్లగూడ, సరూర్ నగర్, హయత్ నగర్తో పాటు నాంపల్లి, ఆసిఫ్ నగర్, చంద్రాయనగుట్ట, మలక్పేట, ఎల్బీ నగర్, గోష్మహల్, మెహదీపట్నం, బహదూర్పుర, హైదరాబాద్, ఫలక్నుమా, అంబర్పేట, అమీర్పేట, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, షేక్పేట ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు 1 సెంటీమీటర్ వర్షపాతం నమోదవడంతో ఇప్పటికే ఇటు అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రానున్న 2-3 గంటల పాటు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా తేలికపాటి నుంచి అక్కడక్కడ ఒక మోస్తారు వర్షం కూడా కురిసే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే భిన్నమైన వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. పలు ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా మనకు ముసురు కంటిన్యూ అవుతే పలు ప్రాంతాల్లో ఉక్కపోత వాతావరణం కంటిన్యూ అవుతుంది. పలు ప్రాంతాల్లో మాత్రం మనకు కాస్త ఎండ తీవ్రత కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇట్లా విభిన్నమైన వాతావరణం అయితే హైదరాబాద్ వ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే 3 గంటల పాటు కూడా వర్షం కురిసే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు కూడా నౌకాస్ట్ ఫోర్కాస్ట్ రిలీజ్ చేసి ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో, ఏ ప్రాంతాల్లో పడే అవకాశం ఉందో వాటికి సంబంధించి కూడా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హైదరాబాద్ సంబంధించి వచ్చే 2-3 గంటల పాటు వర్షం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ, హైడ్రా, మాన్సూన్తో పాటు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ జారీ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు జిల్లాలకు సంబంధించి కూడా వచ్చే 2-3 గంటల పాటు కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, యాదాద్రి భువనగిరి, జనగాం, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం ఈ ప్రాంతాల్లో రానున్న 2-3 గంటల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ జోరు వర్షం కూడా కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు సిద్దిపేట, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్తో పాటు ఇటు నారాయణపేట, రంగారెడ్డి, సిరిసిల్ల, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో కూడా వచ్చే 2-3 గంటల్లో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనకు ఉదయం నుంచి చూసుకున్నట్టయితే పలు జిల్లాలకు సంబంధించి కూడా మనకు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఇటు నల్గొండలోని శాలిగౌరారంలో దాదాపు ఉదయం నుంచి కురిసిన వర్షం కారణంగా 9.1 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. అదేవిధంగా యాదాద్రి భువనగిరిలోని అడ్డగూడూరులో 5.4 సెంటీమీటర్లు, అదే యాదాద్రి భువనగిరిలోని ఆత్మకూరులో దాదాపు 4.6 సెంటీమీటర్లు, ఇటు బిజిలాపూర్లో 4.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక నారాయణపేట, సూర్యాపేట, జనగాం, ఖమ్మం ఆ ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే 3 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా పలు జిల్లాల్లో మనకు ఏవైతే చెప్పుకున్నామో ఇటు నల్గొండ కావచ్చు, అదేవిధంగా యాదాద్రి భువనగిరి, జనగాం, హన్మకొండ ఈ ప్రాంతాల్లోనైతే మనకు తేలికపాటి వర్షం, అక్కడక్కడ ఒక మోస్తారు వర్షం ఇప్పటికీ కూడా కురుస్తుందని చెప్పుకోవచ్చు. అదే విధంగా ప్రస్తుతం మనం ఏదైతే కొనసాగుతుందని చెప్పుకున్నామో అల్పపీడన ప్రాంతం అదైతే రానున్న మనకైతే 24 గంటల్లో అల్పపీడన ప్రాంతం అయితే వాయువ్య దిశలో కదిలి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అదేవిధంగా వాయుగుండంగా కూడా 26వ తారీఖు మారే అవకాశం ఉంది. ఇక 27వ తారీఖున మనం చూసుకున్నట్టయితే తీవ్ర వాయుగుండం ఏదైతే ఉందో నైరుతి బంగాళాఖాతం వైపుగా కదిలి అది అక్కడే మనకైతే బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశం ఉండడంతో తిరిగి మనకు 27, 28న కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు ఈ రోజుకి సంబంధించి అయితే ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా పలు జిల్లాల్లోనైతే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. 24/7 ఫోర్కాస్ట్ మనం చూసుకున్నామైతే ఈ రోజుకి సంబంధించి భారీ వర్షాలు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాల్లోనైతే మనకు భారీ వర్షాలు అంటే దాదాపు 7 సెంటీమీటర్ల పైగానే వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో కూడా ఎప్పటికప్పుడు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే రైతులు ఉంటారో కోతకొచ్చిన పంట కావచ్చు, బయట ఆవరణలో ఆరవేసిన పంట కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా వాతావరణ సూచనలు అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఫాలో అవుతూ కూడా వాళ్ళకి సంబంధించిన పంటను కోసుకోవాలని చెప్తా ఉన్నారు. ఇటు వరి, మొక్కజొన్న, సోయాబీన్, పత్తి, మిర్చి పంటకు సంబంధించి కూడా అదేవిధంగా పలు జిల్లాలకు సంబంధించి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కూడా పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఆ జిల్లాలు కనుక మనం చూసుకున్నట్టయితే దాదాపు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేటతో పాటు యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్తో పాటు నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలో అయితే మనకు ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా రానున్న వారం రోజుల పాటు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా, అదేవిధంగా ఇటు జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే ఈ రోజు ఒక్కరోజు మాత్రం మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా మరొక 2-3 రోజులు మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, తిరిగి మళ్ళీ 27, 28 భారీ అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరుగుతూ ఉంది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ప్రస్తుతం అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఈ అల్పపీడన ప్రాంతం కారణంగానే మనకైతే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అదేవిధంగా రానున్న 3 గంటల పాటు కూడా పలు జిల్లాలతో పాటు హైదరాబాద్ వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కూడా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు కూడా ఇటు జిల్లాలకు సంబంధించి రైతులకు, దాంతోపాటు అగ్రికల్చర్ ఆఫీసర్స్, జిల్లా కలెక్టర్స్, దాంతోపాటు ఇటు జిల్లాలకు సంబంధించి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అప్రమత్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న అధికారులను కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాతావరణం ఎప్పుడు ఏ విధంగా మారుతుందో కూడా చెప్పలేని సిచ్యువేషన్స్ లో ఉన్నాము. ఒక్కసారిగా మనకు ఎండ వాతావరణం కనిపిస్తే మరో 2 నిమిషాల్లోనే వాతావరణం మారిపోయి నల్లటి మబ్బులు కమ్ముకొని అక్కడక్కడ మోస్తారు వర్షం, అక్కడక్కడ చిన్నపాటి వర్షం కూడా కురుస్తూ ఉంది. సో ఇట్లాంటి వెదర్ కంటిన్యూ అవుతుండడంతో ఎప్పటికప్పుడు కూడా ప్రతి 3 గంటలకు ఒకసారి నౌకాస్ట్ ఫోర్కాస్ట్ రిలీజ్ చేసి ప్రజలను, రైతులను, అధికారులను అప్రమత్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే రానున్న 3 గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రోజుకి సంబంధించి భారీ వర్షాల నేపథ్యంలో దక్షిణ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. శ్రవంతి.